నేను ఈ స్టేజ్ రావడం కారణం మా సార్ వాళ్ళంతా, చౌదరి సార్, జగన్ సార్, వెంకటేష్ సార్ అంతా, నరేంద్ర అన్న నాకు ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేయించాడు ఇండియా అంతా కోచింగ్ అంతా బాస్కెట్ బాల్. దాని తర్వాత జగన్ సార్ దగ్గరికి వెళ్ళి అంతా అక్కడ కోచింగ్ తీసుకున్నాను. నేను ఇలాగే ఇండియాకి ఆడి బాగా నెక్స్ట్ టైం కూడా బాగా సెలెక్ట్ అయ్యి ఇలాగే పేరు నిలబెడతాను ఆంధ్రప్రదేశ్కి మాటిస్తున్నాను. Thank you.
ఇప్పుడు
ఈ అబ్బాయి గత 5 సంవత్సరాల నుండి ఇండోర్ స్టేడియంలో సాయిబాబా కాలేజీలో కోచింగ్ తీసుకొని ఇప్పటికి ఒక 10, మన ఆంధ్రప్రదేశ్ నుండి 10 స్టేట్స్ ఆడి ఇప్పటికి first time Indian camp select అయ్యి క్యాంప్ లో ఈ అబ్బాయి సెలెక్ట్ అయ్యి శ్రీలంక పోయి SABA cup అని గెలుచుకొచ్చారు. సెకండ్ దీని తర్వాత మళ్ళీ 25 తేదీ నుండి సెకండ్ క్యాంప్ ఉంటుంది. మళ్ళీ ఇండియాకి ఈ అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. దానికి కంగ్రాట్స్ చెప్తూ వాళ్ళ తల్లిదండ్రులు ప్రోత్సహించినందుకు వాళ్ళ తల్లిదండ్రులు కృతజ్ఞతలు చెప్తున్నాం.
అన్న, నువ్వు కూడా.
ఇంతవరకు సార్లు చెప్పి
మీ కొడుక, మా బాబు పేరు చెప్పి.
మా బాబు ద్వారకనాథ్ రెడ్డి ఈ అనంతపూర్కి మా నాన్నగారైన చలమారెడ్డి గారి తాతకు తగ్గ మనవడుగా దీనికి పేరు తెచ్చాడు. ఇతను ఒక 6-7 ఏళ్ళ నుండి బాస్కెట్ బాల్ పోతున్నాడు. అప్పుడు నరేంద్ర అనే సార్ ఇతన్ని గుర్తించి మా కోచింగ్ ఇప్పించి జగన్ సార్ దగ్గరికి, నరేంద్ర సార్ దగ్గరికి పంపించాము. వంశీ దగ్గరికి అందరికి పంపిస్తే వాళ్ళ ప్రోత్సాహంతో ఇతను ఇంతటి వాడయ్యాడు. ఈ రోజు 10 నేషనల్ ఆడి ఈ రోజు ఇండియాకి సెలెక్ట్ అయ్యి శ్రీలంకకు పోయి అక్కడ దిగ్విజయంగా చేసి ఏషియా కప్ గెలుచుకొని ఈ రోజు అనంతపురికి ఫస్ట్ గా భారతదేశం నుండి రావడంతో భారీగా ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీకి సహకరించిన బంధువులు, ఈయన ఫ్రెండ్స్, మా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను.
Thank you.
Thank you.
మీకే కాదు, ఇండియాకే పేరు తెచ్చినారు శ్రీలంక నుంచి. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ అబ్బాయి విషయంలో?
మా అబ్బాయి ఇండియాకి పేరు తెచ్చినందుకు, ఆంధ్రప్రదేశ్ తెచ్చినందుకు, మా ఇంటికి ద్వారకా కుటుంబానికి ఇంత పేరు తెచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాము. మామూలుగా కాదు. ఈ దిగ్విజయంని ఇలానే సాగించి వాళ్ళ తాత పేరు గాని, మా పేరు గాని, మా కుటుంబం పేరు నిలబెట్టాలని చాలా నమ్మకంతో ఉన్నాం.
ఈ క్రెడిట్ ఎవరికి ఆశ చేస్తున్నారు?
ఈ క్రెడిట్ మొత్తము కోచ్లకి, మా తాత, వాళ్ళ తాత అయిన చలమారెడ్డి గారికి చెల్లుతుంది.
Thank you.